హాయ్ అండి, ఇవాళ రాజ్మా చాట్ తయారు చేశానండి. రాజ్మాతో చాట్ ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి రాజ్మా తీసుకొని వాటిని ఒక 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి మళ్ళీ నీరు పోసి ఒక 8 నుంచి 10 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఆ నానబెట్టిన వాటిని మళ్ళీ 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసి మళ్ళీ అవి మునిగే వరకు వాటర్ వేసి మూత పెట్టి ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఇలాగా చూస్తే మనకి మెత్తగా అయ్యేలా ఉండాలన్నమాట. దీనికి కావాల్సినవి తయారు చేసుకుందాం. ముందుగా 2 క్యారెట్లని కోర్ చేసి ఉంచుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 4-5 ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా ఒక 7-8 కట్ చేసి ఉంచుకోవాలండి. ఒక 2 నిమ్మకాయలు కూడా ఉండాలండి. తర్వాత పోపు కోసం ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర తయారు చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక కప్పుతోటి కారపూస కూడా తయారు చేసి ఉంచుకోవాలి. తర్వాత కళాయి పెట్టి ఆయిల్ వేసి ముందుగా మనం తయారు చేసి ఉంచుకున్న పోపు సామాన్లు అన్నీ వేసి వేపాలండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగాక అందులోనే ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసి ఒక 2 ఉల్లిపాయల ముక్కలు కూడా వేయాలండి. తర్వాత దానిలోనే ముందుగా మనం కోరి ఉంచుకున్న క్యారెట్ కోరు, కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి కలపాలి. ఇవి బాగా వేగనివ్వాలండి. కొంచెం పచ్చివాసన వరకు పోయే వరకు వేగితే బాగుంటుందన్నమాట. ఇది అప్పుడప్పుడు మా పిల్లలకి తయారు చేస్తానండి. రాజ్మా కూర కానీ ఉడకబెట్టినవి కానీ తినరు కదండి, అందుకు ఇలా చాట్లాగా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని ఇలా చేస్తానండి. తర్వాత ఇవి కొంచెం బాగా వేగాక ఇందులో ముందుగా మనం ఉడకబెట్టి ఉంచుకున్న రాజ్మాను వేసి బాగా కలపాలండి. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపాలండి. లేకపోతే హై ఫ్లేమ్లో అయితే పోపు అంతా మాడిపోతుంది, రాజ్మా బాగా వేగదనమాట. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఎక్కువసేపే వేగితే బాగుంటుందండి టేస్ట్. లేదంటే ఉడకబెట్టినట్టుగా అనిపిస్తుంది. వేగడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత దానికి సాల్ట్ కూడా వేసి కలపాలి. ఇవి బాగా వేగనివ్వాలి. రాజ్మాలో మంచి పోషకాలు ఉంటాయండి. పిల్లలు మామూలుగా అయితే తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా చాట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ చాట్ మా పిల్లలకే కాకుండా మా చుట్టాలకు కూడా చాలామందికి ఇష్టమండి. అందుకు నేను ఎప్పుడు ఎక్కువ ఇలా దీన్ని ఇలాగే చేస్తాను. ఇలా బాగా వేగాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లోని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము అండ్ కొత్తిమీర కూడా వేసి నిమ్మకాయ కట్ చేసి ఆ రసం కూడా అందులో వేసి బాగా కలపాలండి. ఇది టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇంకా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము తక్కువగా అనిపించినట్లయితే మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు, క్యారెట్ తురుము కూడా వేసి కలుపుకోవాలండి. ఇక్కడే నిమ్మరసం, సాల్టు మనం టేస్ట్ చూసుకోవాలండి. సరిపోకపోతే కొంచెం నిమ్మరసం, సాల్టు కలుపుకోవచ్చు. ఇలా కలిపాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ ప్లేట్లోకి తీసుకున్నాక సర్వ్ చేసుకునే ముందు ముందుగా మనం రెడీగా ఉంచుకున్న కొంచెం కారం పూస వేసుకొని కలుపుకోవాలండి. ముందుగా కలిపితే మెత్తబడిపోతుంది. తినే ముందు మాత్రమే ఇది వేసుకోవాలండి. అలా వేసుకుంటే తినేటప్పుడు పంట కింద కరకరలాడుతూ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. రాజ్మాతోటి చాట్ చాలా బాగుంటుందండి. అంతేనండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.